నమస్తే, నేను మీ మిర్రర్ విజయారెడ్డి. అయితే ఈ వీడియోను మాత్రం మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి. సో ఛానల్ ఆబ్వియస్లీగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో kcr sabha సక్సెస్ కాలేదు అన్న బుద్ధిహీనులకి నేను ఈ వీడియో అంకితం చేస్తున్నా. ఎందుకు నేను ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నానంటే, ఎస్, నేను ఆ సభకు వెళ్ళి సాక్ష సాక్షాత్తు నేను చూసిన. మేము పోయి సభకు పోయేసి అంటే ఏ రకంగా మేము సఫర్ అయినాము అనేది కూడా చెప్తా. సభ ఆల్మోస్ట్ ఎనిమిది గంటలకు ఏమో అయిపోతే, సరే మొత్తం క్లోజ్ అయ్యేసరికి ఒక ఎనిమిది ఇరవై అనుకుందాం. మేము ఎనిమిదిన్నరకు సభలో నుంచి బయటికి వస్తే మేము ఆ ట్రాఫిక్ మొత్తంలో ఇటు మొత్తం టోటల్గా వరంగల్ సైడ్ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ చేసేసారు, లేదు పోలీసులు పంపలేదు. కరీంనగర్ సైడ్ వెళ్ళమన్నారు, కరీంనగర్ సైడ్ అదే పరిస్థితి. సో మేము ఊర్ల నుంచి చిన్న చిన్న గల్లీ రోడ్లు ఉంటాయి చూసిన ఊర్లలో, ఆ రోడ్లు పట్టుకొని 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 వచ్చేసరికి మాకు తెల్లవారుజామున అయింది. ఏది సభ నుంచి మేము మళ్ళీ హైదరాబాద్ రీచ్ అవ్వడానికి. ఇది సభకు వచ్చిన లక్షల మందికి ఈ విషయం తెలుసు. కానీ కొంత బుద్ధిహీనులు, బుద్ధి లేని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, అసలు సభ సక్సెస్ కాలేదు, సభ ఎడిట్ చేసి చూపించారు, సభకు గ్రీన్ మ్యాట్స్ వేసిరు అనేసి. ఈ సభకు గ్రీన్ మ్యాట్స్ వేసిన సిల్లీ ఫిలర్స్ కూడా ఒక మాట చెప్తా. జనరల్గా మనం కూడా దావతులు చేస్తాం, అది ఫంక్షన్ హాల్స్లో కానీ లేదంటే మన ఇంటి పక్కన ఉన్న ప్లేస్లో కూడా భోజనాలు పెట్టడానికో లేదంటే రిసెప్షన్ చేయడానికో పెళ్ళిళ్ళు చేయడానికో వేస్తుంటారు. మ్యాక్సిమం కొంత ఏమైందంటే కింద రాళ్ళు రప్పలు ఈవెన్గా లేనప్పుడు ఏం చేస్తారంటే ఒక మ్యాట్ వేస్తారు. అందులో రెండే రెండు రకాలు ఉంటాయి, ఒకటి గ్రీన్ మ్యాట్ ఉంటుంది, ఒకటి రెడ్ కలర్ మ్యాట్ ఉంటుంది. ఎందుకు రెడ్ కలర్ మ్యాట్ ఎక్కువగా వేయాలంటే రెడ్ కలర్ అనేది ఉద్రేకపరుస్తుంది మనుషుల్ని, అంటే అది ఒక ప్రతీకకు కోపానికి చిహ్నం అనేది ఈ red colour carpet. So red colour కార్పెట్ను maximum ఒక దారిలో మాత్రం వెల్కమింగ్ చేయడానికే పరుస్తారు. అరే నువ్వు వస్తుంటే నేను red carpet red colour carpet వేస్తారా అంటారు. కానీ రిమైనింగ్ అంతా కూడా ఈ గ్రీన్ కలరే వాడతారు. అంటే ఇది బేసిక్ సెన్స్ లేని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థమైతలేదు. సభకి సరే ఇంటెలిజెన్స్ రిపోర్టే వచ్చిందన్నారు కదా, మూడున్నర లక్షల మంది సభకొచ్చిరన్నది ఏది ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకి ఇచ్చింది ఏది? మూడు మీకే మూడున్నర లక్షల మంది ఇక్కడ ఈ సభా ప్రాంగణంలో ఉన్న వాళ్ళే మూడున్నర లక్షల మంది అని ఇచ్చిరని చెప్తున్నారు కదా, బయట ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? ఎన్ని కిలోమీటర్ల నుంచి ట్రాఫిక్ జామ్ అయిందో తెలుసా? ఇది ప్రజలకు తెలుసు. కానీ కళ్ళుండి కళ్ళు లేని వాళ్ళు కబోదుల్లాగా నటించేవాళ్ళు, చెవులుండి చెవులు వినపడని వాళ్ళుగా నటించే వాళ్ళని, నిద్ర నటిస్తూ ఉన్న వాళ్ళని నిద్ర లేపడానికి అన్నట్టుగా జస్ట్ వీళ్ళ బుర్రలకు కొంచెమన్నా ఎక్కుతాయన్న నేపథ్యంతో ఈ ఇంకా దరిద్రమైన విషం చల్లడానికి ఇంకా కాస్త ఫుల్ స్టాప్ పడుతుందేమో అనే ప్రయత్నంలో నేను ఈ వీడియో చేస్తున్నా. నేను పోయినా కాబట్టి, నేనే కాదు, నాలాగా వందల మంది మీడియా మిత్రులు వచ్చారు. ఒకసారి మీడియా మిత్రులను అడగండి నిన్న ఏంది సిచ్యువేషన్ అనేది. రెండోది, అక్కడ జామర్స్ లేకపోయినా నిన్న నాలుగున్నర నుంచి నాలుగున్నర నుంచి మొదలు పెడితే రాత్రి మాకు ఆల్మోస్ట్ ఎక్కడ హైదరాబాదు బాట పట్టేంత వరకు కూడా సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవు. ఎందుకు? విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల, పబ్లిక్ అధికంగా ఉండడం వల్ల సో సెల్ ఫోన్కి సిగ్నల్స్ లేవు. ఇది మేమొక్కరు ఫేస్ చేసిన విధానం కాదు, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ పరిస్థితిని ఫేస్ చేసిర్రు. కానీ అదంతా మానేసి ఇవాళ congress లో ఉన్న కొంతమందికి అస్సలు మింగుడు పడతలేదు. సభ సక్సెస్ కాలేదు అనేసి ఒక మంత్రి మాట్లాడుతుంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కాదవి. నిజం తెలుసుకొని మాట్లాడాల్సి ఉండే. అది ఎక్కడ గ్రాఫిక్ కాదు, అవుట్పుట్ ఎక్కడి నుంచి ఇచ్చి ఇచ్చిరో అదే యూట్యూబ్ వాళ్ళు వాడుకున్నారు, అదే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాడింది, అదే ఇండివిజువల్ నడుపుకునే సోషల్ మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ లింకునే వాడుకున్నారు. అంటే ఏ ఛానల్కి ఆ ఛానల్ వాళ్ళు ఇక్కడ ఎడిట్ చేసి చూపించారా అయితే? అంటే ఎంత అక్కసైనా ఉండని, కానీ కూసింత నిజమైతే ప్రజలకు చెప్పాల్సినంత అవసరం లేదా? అది బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి మాట్లాడాల్సిన మాటల మీకు కొన్ని మచ్చుకు చూపిస్తా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, పోనీ ఎవరితోటో కాదు, నాతో ఛాలెంజ్కి వస్తారా ఎవరన్నా? కిక్కిర్సి ప్రజలు ఇసుకేసి అంటే ఒక కుంభమేళాన్ని తలపించే విధంగా ప్రజలు వచ్చిర్రు. నాకు ఏ రాజకీయ పార్టీ గురించి నాకు ఇక్కడ భుజాలను ఎత్తుకొని మోయాల్సిన అవసరం లేదు. వాస్తవం చెప్తున్నాను, వాస్తవాన్ని చూసాం కాబట్టి చెప్తున్నాను. ఇది చూడండి, సాక్షాత్తు మాజీ మంత్రి హరీష్ రావు గారు. సో క్లియరెన్స్ ఇది ఎప్పుడు, ఇంకా ఇదంతా కూడా మధ్యాహ్నం సమయంలో. ఇంక ఇది తిను ట్రాఫిక్ క్లియర్ చేస్తుంది ఎక్కడ, ఇది మధ్యాహ్నం సమయంలో. ఈ మాత్రం అన్న ఉంది కాస్త, ఏది కొంచెం మూవ్ అవడానికి. నాలుగు నుంచి నాలుగున్నర ప్రాంతంలో చూసుకుంటే ఇక చూడండి, ఇందులో ఒక్కసారి మీరు ఇది జూమ్ చేసుకుంటే కూడా కనిపిస్తుంది. ఎవరన్నా వీళ్ళు ప్రజలా లేకపోతే ఇది ఎడిట్ చేసిరా అని చెప్పే సన్నాసులకు, ఎందుకంటే వాళ్ళకి ఇదే భాష వాడాలి కాబట్టి జనాలు. నేను ఇందులో ఇంకొక మాట కూడా చెప్తా. ఇప్పుడు లెక్కలేస్తురు కదా, మనిషికి ఇంత అయింది అంత అయింది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రాజకీయ సభలు అనేది ఏ విధంగా జరుగుతాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇన్ కేసు మీరు వెయ్యి రూపాయలు, రెండు వేలు, వంద, రెండు వందలు లెక్కేస్తారు కదా, డబ్బులు పెట్టి తీసుకొచ్చిన తర్వాత కనీసం ఆ సభని వినాలన్న ఆసక్తి అన్న ప్రజలకు ఉంటుందా లేదన్న విషయాన్ని కొన్ని గమనించండి. కానీ ఇక్కడ వాళ్ళలో జోష్ చూస్తే మేమే ఆశ్చర్యపోయినాం. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr మాట్లాడుతుంటే ఒక్క చేయి లేపండి అంటే ఒక్కొక్క పర్సన్ రెండు రెండు చేతులు, అంటే ఆ ఉత్సాహము.
రైతు బంధు గురించి మాట్లాడినప్పుడు రైతులు అడగకపోయినా నేను రైతు బంధు తీసుకొచ్చినా అని ఆయన చెప్పినప్పుడు ఒక్కసారిగా వాళ్ళలో చూడాలి, ఆ భావోద్రేకం చూడాలి. సో తను కొన్ని సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతుంటే కళ్యాణ లక్ష్మి ఇంకా రావట్లేదు అందులో. వాళ్ళు వినిపించాలి ఆ kcr నుంచి ఆ తులం బంగారం గురించి ఆయన నోట్లో నుంచి వినాలని గట్టిగా కేకలు పెడుతున్నారు, తులం బంగారం, తులం బంగారం, తులం బంగారం అనేసి. పైసలిచ్చి తీసుకొస్తే కనీసం వాళ్ళకి ఆ సభ మీద ఇంట్రెస్ట్ అని ఉండాలి. కానీ నిన్న ప్రజల్లో ఉన్న జోష్, అది కూడా తెలంగాణ తెలంగాణలో congress పార్టీ ప్రభుత్వం వచ్చి సంవత్సరన్నర కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చిందనే విషయాన్ని మర్చిపోయి ఈరోజు దాన్ని ఏదో విధంగా మనము పక్కకు నెట్టేసి సభ సక్సెస్ కాలేదని చెప్పే ప్రయత్నం ఉంటే జనాలు నవ్వుకుంటున్నారు. ఇంకా పల్చన కాకండి. నిన్న చూసినాం మేము కూడా, మేము ఇన్నాళ్ళ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తూ చెప్తానే ఉన్నాం, మీరు పట్టించుకుంటలేదు, మీ చెవులకు ఎక్కట్లేదు. కానీ నిన్న సాక్షాత్ మేము కూడా చూసి ఆశ్చర్యపోయినాం, అరే మరి ఇంత ఇన్ని లక్షల మందిలో ఉందా? ఆల్మోస్ట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న వెహికల్ జామ్ అయిన పరిస్థితి ఎక్కడెక్కడి నుంచో ఎన్నెన్నో కిలోమీటర్లు. ఎందుకంటే అది మేము నిన్న ఎంతసేపు ఆ ట్రాఫిక్లో ఇరుక్కున్నామో అది మాకు తెలుసు కాబట్టి. ఆఖరికి ఆ ట్రాఫిక్లో ఇరుక్కోవడం వల్ల రాత్రి మేము భోజనాలు కూడా చేయలేదు. అంతమంది జోష్తో వచ్చారు. అంత భయంకరమైన ఎండల్లో అటు బండు ఎడ్ల బండ్లు కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, సైకిల్ యాత్రలు కావచ్చు, వాళ్ళు కొంతమంది అయితే వాళ్ళ వాళ్ళ వినూత్న సిచ్యువేషన్లో వాళ్ళు దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ కూడా వచ్చారు, వినూత్న ప్రదర్శన చేసుకుంటూ వచ్చారు. కానీ అయినా మనం దాన్ని డైజెస్ట్ చేసుకోలేం, ఎందుకంటే సభ సక్సెస్ అయింది. ఇంకొకటి, ఇప్పుడు ఈ ఈ సభలో కూర్చున్న వాళ్ళు ఏదైతే మీరు గ్రీన్ మ్యాట్ అని మాట్లాడుతున్నారు కదా, ఇంతమంది ఒక్కసారి చూస్తే కళ్ళు చెదిరిపో మాకే ఆడ కూర్చున్న వాళ్ళకి ఇట్లా, ఇది మీకు డ్రోన్ షాట్ కాబట్టి మీకు పర్సనల్ షర్ట్స్ అన్న కనిపిస్తున్నాయి. సభ దగ్గర కూర్చున్న వాళ్ళకైతే కేవలం వాళ్ళ తలకాయలు మాత్రమే కనబడుతున్నాయి. ప్రతి ఒక్కరికి ముందుకు దూసుకురావాలి, పెద్ద ఆయన్ని కళ్ళారా చూసుకోవాలనేసి వాళ్ళకున్న తపనంతా కూడా. ఎవరో మాట్లాడారు కదా వెనకాల ఉన్న ఒక రెండు గ్యాలరీస్ నిండలేదని. జనరల్గా ఎన్ని లక్షల మంది ఉన్నా కూడా వెనక గ్యాలరీలో కూర్చోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే స్క్రీన్లో అంత దూరం వచ్చి kcrని స్క్రీన్లో చూడాలని ఎవరు కోరుకుంటారు? ప్రతి ఒక్కరూ దగ్గరికి పోయో లేకపోతే సైడ్ నుంచో ఎక్కడి నుంచో వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చూసుకొని మేము ఆయన్ని కల్లారా చూడాలనుకునే ప్రయత్నం నిన్న అక్కడ కనిపించింది. ఆ జోష్ నిన్న పాటలు వస్తుంటే వాళ్ళు కండవాలు ఊపుకుంటూ వాళ్ళు డ్యాన్సులు చేసిన విధానము, ఇది చూడండి, ఇది మేమే సెల్ ఫోన్లో తీసింది, మనమే తీసినాం కదా ఇది. ఆల్మోస్ట్ ఇవన్నీ ఎక్కడి నుంచి ఇదంతా పోతుంటే ప్యాకింగ్ చూడండి, అసలు మూటు మూగు లేదు. ఇది ఇది ఏ టైంలో తెలుసా? ఇది just three thirty four four o'clock సమయంలోనే అనుకుంటా. త్రీ థర్టీ కూడా కాలేదు అప్పుడు, అంతే two thirty to three thirty మధ్యలో జరిగింది ఇదంతా కూడా. ఇవన్నీ గ్రాఫిక్సా? ఇది చూడండి నైట్ రాత్రిపూట ఆడ కనీసము ట్రాఫిక్ క్లియరెన్స్ చేసే పరిస్థితులు కూడా లేదు. పోలీసులు మాత్రం అది చూసుకుంటూ మా మాకెందుకులే అన్నట్టుగా వాళ్ళు రెక్లెస్గా ఉన్నారు. ఎవరికి వాళ్ళు ఎంతసేపు అయినా ట్రాఫిక్లో భరించి ఆఖరికి తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఐదు గంటలకు, ఆరు గంటలకి, ఏడు గంటలకు వాళ్ళ ఇళ్ళకు రీచ్ అయిన పరిస్థితులు ఉన్నాయి. అంటే కొంచెమన్నా నిజాన్ని జీర్ణించుకునే అంత పెద్ద మనస్తత్వం అయితే ఉండాలి. ఓకే, కుళ్ళు ఉండొచ్చు, కానీ ఆ కుళ్ళు ఉన్నంత మాత్రం దీనికి ఒక సాక్ష్యం ఉంది కదా. ప్రతిదీ కూడా ట్రాఫిక్ జామ్ నుంచి మొదలు పెడితే ఎవరేంటి అనేది ప్రతిదీ కూడా వీడియోలల్లో రికార్డ్ అయి ఉన్న నేపథ్యంలో అరే మనం ఈ మాట మాట్లాడితే మన ఇజ్జత పోతుంది, మనం ఇట్లా మాట్లాడకూడదు, ఎందుకంటే లక్షల మందికి తెలుసు కదా. ఏదో ఒక ఇంట్లో పెట్టుకున్న సభ కాదు, ఒక ఇంట్లో పెట్టుకున్న మీటింగ్ కాదు, లక్షల మంది ఆ ఎల్కతుర్తి బాట పట్టినప్పుడు అరే ఆ లక్షల మంది ఏమనుకుంటారు? ఆల్మోస్ట్ ఒక పదిహేను ఇరవై లక్షల మంది దాన్ని సభ రిఫ్లెక్షన్ చూసిండ్రు. అంటే సభకు వచ్చిన వాళ్ళైతేంది, తిరిగి ట్రాఫిక్లో మిగతా వాళ్ళు సాధారణ జనం కూడా రాని వాళ్ళు కూడా అరే ఇంతమంది పోయిరా సభకి, ఇంత ట్రాఫిక్ జామ్ అయిందా, ఇంతమంది అనేది ఈడ ఆల్మోస్ట్ పది పదిహేను లక్షల మంది సభకు వచ్చిన వాళ్ళైతే ఇంచుమించు పది పదిహేను లక్షల మంది ఆ ఊర్లలో పోతే ట్రాఫిక్ చూడరా? వాళ్ళకైనా నేను నిన్న బిజినెస్ చెప్పదా వాళ్ళకి? ఇవన్నీ గ్రీన్ మ్యాట్ వేసి చూపించినవేనా? కొంచెమన్నా అంటే ఇవన్నీ మీ మనసుకు తెలుసు, కానీ మనసుకు తెలిసి కూడా మనము దాన్ని వక్రీకరించి మాట్లాడాలనుకున్న వాళ్ళకు నేను చెప్తున్న వీడియో, ఈ వీడియో నేను వాళ్ళకే అంకితం చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, ఎన్ని లక్షల మంది సభకు వచ్చి ఎంతమంది అసలు మేమే ఆశ్చర్యపోయినాం. అంటే నేను congress సభలు కూడా చూసిన, రాహుల్ గాంధీ వచ్చినప్పుడు సభలు చూసినాము, సో సోనియా గాంధీ సభలు చూసినాము, ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు సభలు చూసినాము, తర్వాత రేవంత్ రెడ్డి సభలు చూసినాము. సభ సక్సెస్ అయితే సక్సెస్ అయిందనే చెప్పాల. రెండోది, అన్ని వందల ఎకరాల భూమి వ్యవసాయ భూమిని రైతులు ఇచ్చారు. ఇంకొక మీరు ఒక లాజిక్ పాయింట్ మిస్ అయ్యారు. ఆ మీరు ఆ గ్రీన్ కార్పెట్ వేసారు అంటారు, ఆ కార్పెట్ కింద మడులు ఉంటాయి కదా, జనరల్గా ఎంతోమంది రైతులది కలిపి అన్ని వందల ఎకరాల భూమి ఉంటుంది. కానీ వాళ్ళ గెట్లుంటాయి, వాళ్ళకు ఒక ఎకరం ఒకరిది ఉండొచ్చు, పది ఎకరాలు ఒకరిది ఉండొచ్చు, రెండు ఎకరాలు ఒకరు ఉండొచ్చు, కొన్ని గుంటల భూమి ఒకరిది ఉండొచ్చు. దేనికి దానికి బదిన సరిహద్దురాలు వాళ్ళ గెట్లుంటాయి కదా. కానీ ఆ గెట్లన్నిటిని కూడా వాళ్ళు తుడపడానికి ఇష్టపడినారంటే ఎంత ఎంత మంచి మనసుతో ఎన్ మా పెద్ద సారు కోసము ఆయన బయటికి రావాలి, మేము ఆయనను చూడాలి, ఆయన మాట్లాడాలి, ఆయన ఏం మాట్లాడతాడో వినాలి అనేసి ఆ సభకు అంత భూమి ఇచ్చిర్రు. మరి గది ఎట్లా మర్చిపోయిర్రు? రెండోది, రేవంత్ రెడ్డి ఇందాక చిట్చాట్లో మాట్లాడుతున్నాడు, నా పాలన అంటే ఏందో ఎలక్షన్లకు ఆరు నెలల ముందు తెలుస్తుంది అన్నారు. అంటే నాలుగున్నరేండ్ల పాటు మనుషులను ఇబ్బంది పెట్టి ఆరు నెలలకు ఎలక్షన్ల ముందు మీరు డ్రామాలు ప్లే చేస్తారా? అయితే ఇంకొక మాట మాట్లాడు, kcr ప్రవేశపెట్టిన పథకాల్లాగా మేము వదిలేయము, ఆయన మొదలుపెట్టి వదిలేసిండు, మేము వదిలేయము అన్నారు. ఏ పథకం వదిలేసిరో ఒక్కసారి చెప్పుర్రి. అరే తెలంగాణ ప్రజల గుండెల్లో ఫిక్స్ అయిపోయినాయి ఆ సంక్షేమ పథకాలు. రైతు బంధు దాదాపుగా పన్నెండు సార్లు పడ్డది రైతు బంధు. దాని తర్వాత రుణమాఫీ ఏం మర్చిపోలేదు కదా, రెండు దఫాలుగా కలిసి ఎన్ని వేల కోట్లు రుణమాఫీ చేసిరో మర్చిపోలేదు కదా, కళ్యాణ లక్ష్మి మర్చిపోలేదు కదా, kcr కిట్టు మర్చిపోలేదు కదా. ఒక రెండు నెలలు మూడు నెలలు ఇచ్చి వదిలిపెట్టిన ఇవి సంక్షేమ పథకాల. రైతు బీమా, ఒక రైతు చనిపోతే ఇమ్మ ఇప్పటికి అప్పటికప్పుడు ఆ కుటుంబం ఏమైపోతుంది అనేసి పది రోజుల లోపులోనే ఐదు లక్షల రూపాయలు ఆ రైతుకు అందవేసిన విషయం మర్చిపోయిర్రా? అంటే వీళ్ళకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? ఎందుకు మీకు అర్థమైతలేదు అసలు? ఆ సంక్షేమ పథకాలనే కదా కనీసం మీరు కొత్తగా ఇయ్యకపోతే మా అవన్నా ఇచ్చు సావుండ్రి అనేసి తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. అయినా మీరు సోయి తప్పి మాట్లాడుతున్నారు. రైతు భరోసా ఎక్కడి నుంచి పుట్టింది? అదే రైతు బంధు నుంచే కదా. అది పెట్టి వదిలేసిందా ఆ సంక్షేమ పథకం? ఈరోజు చిట్చాట్లో మాట్లాడుతున్నప్పుడు మీకన్నా కొంచెం ఉండాలి కదా. రైతు బంధు మొదలు ఎకరానికి నాలుగు వేలు చెప్పారు. నాలుగు వేల తర్వాత నుంచి మళ్ళీ తర్వాత అది ఐదు వేలకు పెంచిన విషయం మర్చిపోయారా? సంవత్సరానికి రెండు దఫాల్లో ఒక ఎకరానికి పదివేల రూపాయలు తీసుకున్న రైతులు మర్చిపోయినారు తెలంగాణ రైతాంగము. మీరేమన్నారు? హై హట్టట్టా వాళ్ళు పది ఇచ్చిర్రు మేము పదిహేను ఇస్తామని అంటారు. కానీ పదిహేను అని చెప్పేసి ఆరు వేలకే దాన్ని పన్నెండు అంటే ఎకరానికి ఆరు వేలు అంటే సంవత్సరానికి రెండు సార్లు అంటే పన్నెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు తగ్గించింది ఎవరు? మాట చెప్పి మాట తప్పింది ఎవరు? పోనీ ఈరోజు దాన్ని రైతు బంధు నుంచి రైతు భరోసా చేసిరు. ఈరోజు నాలుగు ఎకరాల వరకు ఇచ్చినామన్నారు. ఎంతమందికి ఇచ్చినా మీరు గుండె మీద లెక్కలేసుకొని చెప్పుర్రు ఒకసారి. సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నాడు కదా, ముప్పై ఒకటి తారీఖు వరకు ఇస్తామన్నా ఇవ్వలేకపోయినా ఇచ్చే ప్రయత్నం చేస్తామని. ఇంక ఇది చెప్పుకుంటే ఎప్పుడు పాట పాడిందే పాట పాసుబండ్ల దాసరా అన్నట్టుగా మొదలైంది. ఇది సభకు వచ్చిన జనాల గురించి నేనే చెప్తున్నాను. మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి మీకు నిద్ర పట్టక ఇవాళ ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదని చెప్తున్నా.
ఇది సభ సాక్ష్యము. ఒక ఒక సునామీలా జనాలు వచ్చిర్రు, ఒక కుంభమేళని తలపించే విధంగా వచ్చిండ్రు. ఎందుకు వచ్చిర్రు అనేది ఆలోచించండి. సభకు డబ్బులు పెట్టి తరలిచ్చిర్రు, సభకి ఇంకో రకంగా మీరు సమర్థించుకునే బదులు సభకి ఇంతమంది లక్షల మంది వచ్చిర్రు, ఇంతమంది జోష్లో ఒక్క చేయి లేపమంటే రెండు చేతులు లేపిర్రు. దేనికోసము? రైతు బంధు అనే పథకం గురించి ఆ పెద్ద ఆయన నోట్ల నుంచి రాగానే ఎలాంటి వాళ్ళలో ఉద్రు ఉద్వేగం వచ్చింది తెలుసా? ఇవన్నీ మర్చిపోయి నేను ఆరు నెలల నా పాలన ఏంటో ఆరు నెలల ముందు తెలుస్తుందంటే తెలంగాణ ప్రజలారా, నేను కూడా చాలా వీడియోలు చెప్పినా ఒకసారి ఆలోచించండి. అంటే మీకు ఇక ఎలక్షన్లు ఎప్పుడు ఇంకా మూడేళ్ళకి దగ్గర పడతాయి కదా, అప్పుడు మీకు ఇస్తారు ఇవి. ఇప్పుడు ఇవ్వరు. ఇచ్చినాము అప్పుడు పరిస్థితి బాగాలేదు, ఇగో ఇస్తున్నాము అని మళ్ళీ ఓట్లు వేయించుకోవడానికి మీ దగ్గరకు వస్తారు తప్ప ఏమి చేసిర్రు తెలంగాణకు అనేది గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ ప్రజలకు ఆసన్నమైంది. ఇలాంటి డ్రామాలను తిప్పికొట్టే పరిస్థితి వచ్చింది. ఇంకొకటి, kcr speech, స్పీచ్లో పసలేదు, స్పీచ్లో దమ్ము లేదు అని మాట్లాడుతున్నారు కదా, అసలు అది ఏంది? అది ఏం సభ అనుకుంటున్నారు? మీకు మీరు భయపడి మీకు మీరు అదే గుమ్మడికాయల దొంగ భుజాలు తరుముకున్నట్టు అదేదో మీరు బల ప్రదర్శన సభగా భావించి మీలో ఒక భయం మొదలైంది, ఒక నిద్రలేని రాత్రులు మీరు గడుపుతున్నారు. కానీ అదేంటిది? ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభ, టీఆర్ఎస్ఆర్ బీఆర్ఎస్. ఏం మాట్లాడతారు ఆ సభలో? ఆ రోజు పార్టీ మొదలైనప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డారు, జెండా రూపకల్పన దగ్గర నుంచి మొదలు పెడితే దాని తర్వాత స్వరాష్ట్రం సాధించే వరకు ఎన్ని అష్ట కష్టాలు పడ్డారు, ఎన్ని అవమానాలు పొందిర్రు, ఎట్లా జరిగింది రాజకీయ పరంగా, ఎట్లా టర్న్ తీసుకుంది, ఎలా రాజీనామాలు చేసిర్రు, ఎలా ముందుకు పోయారు, ఎన్ని ఎలక్షన్లు ఫేస్ చేసిర్రు అని ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. ఎవరైనా ఆ పని చేస్తారు. మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవరు చేయాల్సిన పనైనా అదే. వాళ్ళ పార్టీ రజతోత్సవ సభలో ఏం మాట్లాడుకుంటారు? పార్టీ శ్రేణులను ఉద్దేశించి, పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి, పార్టీ లీడర్ను ఉద్దేశించి, తెలంగాణ ప్రజానికాన్ని ఉద్దేశించి ఏం చెప్తారు? ఈ ఇరవై ఐదేళ్లలో పడ్డ కష్ట నష్టాల్ని రాష్ట్రం ఎట్లా తెచ్చుకున్నారు, రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఎలాంటి సంక్షేమ పథకాలు పెట్టుకున్నారు, ఆ సంక్షేమ పథకాలను ఏ విధంగా ముందుకు సాగించిరు, అందులో ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లకు మనం ఎంత హరిగోసపడ్డాము, గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్వ స్వరాష్ట్రంలో అనుకున్న కోరుకున్న తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక సంవత్సరం తర్వాత నీళ్ళను ఎట్లా మనము కరువు కాటకాల నుంచి బయటపడ్డాము, దాని తర్వాత కరెంటు తీవ్రత నుంచి ఎట్లా బయటకు వచ్చినాము, అయ్యాల మనుషులు పాము కాటుకు, తేళ్ళు ఇలాంటి వాటికి ఎట్లా కరెంటు షాకులు కొట్టి ఎట్లా చచ్చిపోయారు, ఎట్లా మారింది అనే విషయాన్నే కదా చెప్పుకుంటూ వస్తారు. లేకపోతే ఏం చెప్పాలా?
ఓహో, మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే లాగుల్లో తొండలోడిసాలా, ఇడిసాలా, షర్టు గట్టేసి కొట్టాలా, పొడ్సాలా, నరకాల, లంగలు, లఫంగులు, సన్నాసులు, పండబెట్టి తొక్కుతా, మొగాడైతే అంటే ఇలాంటి మాటలు కావాలనా? ఏం ఏం ఎక్స్పెక్ట్ చేసిర్రు అసలు? ఏం చెప్పాలా అంటే ఇప్పటికీ కూడా అంతా అయిపోయింది మనం బీఆర్ఎస్ మనం చెప్తున్నప్పటికీ జనాలు నమ్ముతలేరు. చూడు, వేదిక పైకి వచ్చేసి ఎక్కడ కూడా వాయిస్లో బేస్ తగ్గలేదు, ఆ గాంభీర్యం తగ్గలేదు, ఆ ఆహార్యంలో మార్పు లేదు. అందుకే తెలంగాణ ప్రజలు ఇంత ఇంత హక్కున చేర్చుకురు, ఇంత గుండెల్లో పెట్టుకున్నారని జీర్ణించుకోలేక స్పీచ్లో పసలేదని మాట్లాడతారా? ఏం మాట్లాడతారు ఆ వేదిక పైన? అప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ఎందుకు రన్ కావట్లేదు? ఆర్థిక వ్యవస్థ ఎందుకు కుప్పకూలింది? ఒక హైడ్రా గురించి మాట్లాడారు, ఒక మూసే గురించి కావచ్చు, అన్ని విషయాలను మ్యాక్సిమం తీసుకొని వచ్చింది. ఎందుకు ఇదైనాయి? కొనుగోళ్ళ వరి కొనుగోళ్ళ కానించి, కొనుగోళ్ళు మార్కెట్ల కానించి, ప్రైవేటు మార్కెట్ల దందాల కానించి ఎందుకు రైతు కష్టపడుతున్నాడు? రైతులు మళ్ళీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? కరెంటు పరిస్థితి ఎందుకు ఇట్లా వచ్చింది? నీళ్ళ పరిస్థితి ఎందుకు ఇట్లా వచ్చింది? ఇవాళ తెలంగాణ ప్రజలు ఎందుకు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని ఆ వేదిక పైన తీసుకొచ్చి చెప్పిండ్రు. ఏం ఏమి ఇంకా ఇంకా స్పీచ్ అంటే ఏం కావాలి అంటే ఏం కోరుకుంటున్నారు అనేది, ఏం కోరుకొని ఉంటే బాగుంటుంది అనేది మీరు పోనీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఒకసారి ఏం చెప్తే బాగుండు, ఇంకా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడి ఉంటే. రెండోది ఇంకోటి చెప్తా, ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. అసలు బాధ ఏంది చెప్పనా వీళ్ళందరిది, ఎవ్వరి పేరు ఎత్తలేదు ఆయన, ఎవ్వరి పేరు ఎత్తలేదు. ఎందుకంటే ఆయన ముందలున్న వాళ్ళు కూడా సీఎం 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 అని అరుస్తుంటే ఫ్రస్ట్రేట్ అయ్యి ఏ ఇంద్రాబాయ్ సీఎం సీఎం ఊకుండ్రి అన్నాడు. ఆయన సీఎం పదవిని చూసినోడు కాబట్టి పేరెత్తలేదు. పేరెత్తనందుకు ఇవాళ ఉలిక్కి పడుతున్నారు, నా పేరెత్తలేదు నా పేరెత్తలేదు అనేసి. ఆయన దృష్టిలో ఎవరి పేర్లు ఎత్తడం కాదు, వ్యవస్థ ఎంత ఖరాబ్ అయిందనేది. రెండోది ఇంకోటి అన్నాడు, అంటే ఆ వ్యవస్థ మించి ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే మాటను మీరు ఎక్స్పెక్ట్ చేసిర్రు కదా, ఇక చూసినావా ప్రభుత్వాన్ని కూలగొట్టాలంటున్నాడు, ఆయనకు సీఎం పదవి మీద కాంక్ష పోలేదు అని చెప్పాలనుకున్నారా? ఆయన దాన్ని పూసికప్పులతో చెప్పి ఆడ అరుస్తున్నారు సీఎం సీఎం అంటే ఉకొర్రబాయ్ ఉకొర్రి ఏం సీఎం అన్నాడు, పెట్టిండు కదా పక్కన.
అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రిని పేరు ఎత్తలేకపోయిందంటే దానికి కారణాలు వెతుక్కోవాలి కానీ పేరెత్తలేదు పేరెత్తలేదు అనేసి మళ్ళీ ఇంకా మీకెందుకు భయం ఎందుకు? ఆయన ఏం చెప్పాలనుకున్నాడో స్పష్టంగా కార్యకర్తలకు కావచ్చు, లీడర్లకు కావచ్చు, తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఏం చెప్పాలనుకున్నాడో అది చెప్పిండు కదా. ఇంకా మళ్ళీ మీకు ఎందుకు ఉలిక్కిపాటు? అంటే ఏమీ చేయలేని ఒక సందిగ్ధంలో పడి తెలంగాణ ప్రజల్ని మళ్ళీ ఎట్లా డైవర్ట్ చేయాలన్న నేపథ్యంలో, ఎందుకంటే నేను కొత్తగా కావాలంటే దీంట్లో కొన్ని ఆయన మాట్లాడిన మాటల్ని, పెద్దయిన మాట్లాడిన మాటల్ని నేను మీకు అన్నీ కూడా నేను బాక్స్లో మీకు వినిపిస్తాను. మీరేం చూడలేదని కాదు, సభకు సంబంధించి సభకు సంబంధించిన చిత్రాలను కానీ సభకు సంబంధించిన ఎలా జరిగింది అనేది, అంటే ఒక సభ అంటే ఇన్నేళ్లలో చూసిన దాంట్లో ఒక సభ ఎలా జరిగిందనడానికి సభకు వచ్చిన వాళ్ళు ఎంత ఉత్తేజంతో వచ్చారు, అసలు ఒక వ్యక్తిని చూడడానికి ఇంత ఆరాట పడతారా లిటరలీగా ఒక వ్యక్తిని చూడడానికి అంటే తోసుకుంటూ తోసుకుంటూ ప్రతి ఒక్క అసలు కుర్చీలో కూర్చోవాలనేది కాదు వాళ్ళకి. ఒక్ ఒంటి గంట ప్రాంతంలో ఎంత ఎండ తీవ్రత ఉందో తెలుసా, అయినప్పటికీ కూడా ఆ ముందు గ్యాలరీలో ఆయనను ముందు నుంచి చూడొచ్చు అనేసి ఆ ముందు గ్యాలరీలో కూర్చొని ఒకటి గంటలో ఎండ ఉంది. అయితే నిన్న బాగా వెదర్ సహకరించింది, రెండున్నర గంటల నుంచే కొంచెం వాతావరణం కూల్ అయింది. కానీ ఈ సభ ఎట్లయినా సక్సెస్ కాకుంటే బాగుండని కోరుకున్న వాళ్ళ సంఖ్య కోకొల్లలుగా ఉంది. ఎవరికి తెలుసా అది? కొంతమంది సిల్లీ ఫెలోస్ అంటాం మనం వాళ్ళని, సభకి వర్షం వస్తే బాగుండు, లేకపోతే కరెంటు పోతే బాగుండు, ఏదో రకరకాలుగా ఈ సభ. అందుకే కదా ఈ సభ ఆల్రెడీ రద్దయిందని చెప్పడం, సభ ప్లేస్ మారిందని చెప్పడం, రకరకాల ప్రయత్నాలు చేసిరు. ఎందుకు రాబాయ్ అంతా? ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది, మీరు చేయాల్సింది చేసి చూపించచ్చు కదా, ఇప్పటి నుంచి అంత భయం ఎందుకు? అదే మీకు పుండు మీద కారం జల్లినట్టుగా ఇవి సర్వేలు తీసుకొచ్చి కూడా ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ వస్తే అరవై సీట్లు, డెబ్బై సీట్లు, ఎనభై సీట్లు వస్తాయి అంటారు కదా, అందుకే తట్టుకోలేకపోతున్నారు. Simple thing. So ఈ వీడియోని ఖచ్చితంగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇందులో నిజం ఉంది అనుకుంటే, ఎందుకంటే లక్షల మంది వచ్చిర్రు, ఈ లక్షల మందిలో కొంతమంది కొన్ని లక్షలన్నా చూస్తారు వీడియోని, రీచ్ చెయ్యండి. ఎలాంటి కుట్రలు సభ ముందు కుట్రలు పన్నీరు, సభ అయిపోయిన తర్వాత కూడా కుట్రలు పంతున్నారు. సో అందుకనే ఈ వీడియోని ఖచ్చితంగా సభ సక్సెస్ కాలేదన్న బుద్ధిహీనులకి, సభ సక్సెస్ అయిందన్న మంచి మనసున్న వాళ్ళకి, ఈ ఇద్దరికి నేను ఈ వీడియోని అంకితం చేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఎవరైతే అంటే మనకు పార్టీలతో సంబంధం లేదు, జెన్యున్గా నిజ సభ ఎట్లా జరిగిందనే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ సభకు సభలో ఉన్న వాళ్ళే కాదు, పైన ఉన్న రోడ్ల మీద కావచ్చు, వాళ్ళు కావచ్చు, పదిహేను లక్షలకి పైగా మంది ఈ సభకు హాజరయ్యే ప్రయత్నం చేసిరు. ఎందుకంటే ప్రయత్నం అని ఎందుకంటున్నానంటే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ట్రాఫిక్లో చిక్కుకొని వెనుక తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే కమెంట్ చేయండి.